నిన్న అర్ధరాత్రి సమయాన దాదాపుగా ఒక నాలుగు వందల ఐదు వందల గొర్రె పిల్లలు ఇక్కడ మేతకొచ్చి ఇక్కడే ఆగినాయి. రాత్రి ఉదయం అంతా విపరీతమైన ఎండ ఉండడం, సాయంత్రం చల్లబడడం, రాత్రికి ఈదురుగాలతో కూడిన పెద్ద మెరుపులు, ఉరుములు, పిడుగు పడడం జరిగింది. ఆ పిడుగు పడడం వల్ల నలభై ఎనిమిది పెద్ద గొర్రెలు, పొటేళ్ళు, చిన్న పిల్లలు కూడా చనిపోవడం జరిగినది. చాలా ఖరీదైనటువంటి గొర్రెలు, పొడేళ్ళు ఒకటొకటి పదివేలు పదిహేను వేలు కూడా ఖరీదు చేస్తుంది అన్నమాట గొర్రెల కాపర్లు చెప్తా ఉన్నారు. అందుకని పెద్ద నష్టమైంది. ఇంకా అదృష్టం ఏమంటే ఇక్కడ కావలుండేటువంటి ఇద్దరి గొర్రెల కాపరులకు ఏమి కాలే, అదృష్టం అది. అటు అంటే చెట్టు ఉంటే కనుక చెట్టు పైన పడి ఉండేది, వాళ్ళకి నష్టం అవుతూ ఉండే. కానీ ఆరు బయట పడుకున్నారు కాబట్టి ఏమి కాలే. ఇప్పుడు వాళ్ళు ఇంత పెద్ద నష్టాన్ని మేము ఎట్లా పూడ్చుకోవాలి అనేటువంటి బాధలో ఉన్నారు. కలెక్టర్ గారితో, వనపర్తి జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగినది. నా అనుభవపూర్వకంగా, ఎందుకంటే దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి ఇలాంటివెన్నో సంఘటనలు మేము చూశాం గతంలో. అలాంటి సమయంలో అప్పుడు డిఆర్డిఏలు బాగా యాక్టివ్గా ఈ గొర్రెల స్కీమ్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి వాళ్ళం. అలాంటి డిఆర్డిఏ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తే, బీసీ కార్పొరేషన్ నుంచి ఓ ఇరవై శాతం మార్జిన్ మనీ ఇస్తే, ఇరవై శాతం బ్యాంకు లోన్ వాళ్ళకి ఇప్పించేటువంటి వాళ్ళం. అంటే డెబ్బై ఐదు శాతం కవర్ అయ్యి ఒక ఇరవై ఐదు శాతం మాత్రమే వాళ్ళపైన భారం పడుతూ ఉండే. ఇప్పుడు డిఆర్డిఏలు అంత యాక్టివ్గా లేవు, సబ్సిడీ ఇవ్వడం లేదనేటువంటి మాట కూడా చెప్తా ఉన్నారు. అదే మాదిరిగా మన జిల్లా వెటనరీ ఆఫీసర్తో కూడా మాట్లాడాం. అతను కూడా పైన హైదరాబాద్కు మా డైరెక్టరేట్ రాస్తాం, కలెక్టరేట్కు రాస్తాం, దాని తర్వాత మనకు ఈ అంటే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల నివారణ సంస్థకు రాస్తాం, ఎంత వస్తుంది వీళ్ళకి సహాయం అంటే ఐదారు వేల కన్నా ఎక్కువ రాదంటున్నాడు. ఐదారు వేలతో ఏమీ కాదు, వాళ్ళకు ఆ తోలు అమ్ముకుంటే వస్తాయి ఐదారు వేల రూపాయలు. అందుకని అది సాధ్యమయ్యే పని కాదు. కలెక్టర్ గారితో నేను కోరడం జరిగింది. గతంలో మా అనుభవం ఇది, ఈ మాదిరి చేసేవాళ్ళం, మీరు ఒకసారి మాట్లాడండి. వాళ్లకు గొర్రె పిల్లలే మాకు ఇప్పి ఉంటారు, వాళ్ళు డబ్బు అడుగుతలేరు, అది గొప్ప విషయం. మా గొర్రె పిల్లలు చనిపోయినాయి, మా నలభై ఎనిమిది పిల్లలు మాకు ఇప్పిస్తే మేము మేము తృప్తిగా బతకడానికి అవకాశం ఉంటుంది సార్ అన్నారు. అందుకని ఇంత ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత పదమూడు ఓట్లు అయిపోయిన తర్వాత కలెక్టర్ గారితో కూర్చొని మాట్లాడి వారితో ఏ విధంగా దీన్ని ఈ నష్టాన్ని వారు పూడ్చగలుగుతారో చూసి ఆ డిఆర్డిఏ కానీ, కలెక్టర్ ఫండ్స్ కానీ, ప్రభుత్వ ఫండ్స్ కానీ ఇప్పించి బ్యాంకు కూడా తోడు చేసి వాళ్ళ గొర్రె పిల్లలు ఇప్పించడానికి మా సాధ్యమైనంత వరకు మన గట్టు తిమ్మప్ప గారు వచ్చినారు. దాని తర్వాత సత్యారెడ్డి గారు సింగిల్ విండో మాజీ అధ్యక్షులు ఉన్నారు. దాని తర్వాత పెంటన్న ఇక్కడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఆయన కూడా యాదవుడు. ఇలాంటి వాళ్ళు అందరూ కూడా చాలామంది గొప్ప వాళ్ళు రావడం జరిగింది. తప్పకుండా ఈ గొర్రెల కాపరుల్ని ఆదుకుంటాం. ఇది ప్రకృతి వైపరీత్యం, భగవంతుడు మనకి శిక్ష వేసినాడు, ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తుందన్నమాట మనం చేస్తున్నాం.